నీ ఇంట నీవు చేయి ప్రయత్నములన్నిటిలో సంతోషముగా ఉంటావు. మిత్రమా, సహోదరి సహోదరుడా, ఎన్నో ప్రయత్నాలు మీ ఇంటిలో జరిగినాయి. వివాహ ప్రయత్నం జరిగింది, జరగలేదు. ఉద్యోగ ప్రయత్నం జరిగింది, జరగలేదు. అప్పు తీర్చాలనుకుని అనేక సంవత్సరాలు నీ ఇంటిలో ప్రయత్నం చేశావు, కానీ జరగలేదు. నీ బిడ్డల యొక్క ఆత్మీయ, భౌతిక, శారీరకమైన స్థితిలో ఎన్నో కార్యక్రమాలను నీవు నిర్మించావు, కానీ అన్ని కూడా అపజయాలు, అపశకునాలతో ముందుకు సాగింది. ఈరోజు దేవుడు నీతో చెప్పమన్నది, నీతో మాట్లాడమన్న వాగ్దానం ఏమనగా, నీ ఇంట నీవు చేయబోతున్న ప్రతి ప్రయత్నము కూడా దేవుడు సంతోషకరంగా నడిపించబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యములో మనం చదువుకుంటున్నాం, ఇశ్రాయేలీయులతో అంటున్నారు, వారు నిరాశగా కృంగి ఉన్నప్పుడు, వారు బలహీనపరచబడినప్పుడు, అయ్యో మా జీవితాల్లో, మా ప్రయత్నాల్లో, మా ఇంటిలో, మా చేతి పనుల్లో, మా కార్యక్రమాల్లో మేము దీవించబడతామా, ఆశీర్వదింపబడతామని నిరాశగా వారి జీవితాల్లో ఉన్నప్పుడు దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. మీ ఇంట మీరు చేసే ప్రతి ప్రయత్నము సంతోషమగును అంటున్నాడు. మీ జీవితాల్లో దేవుడు అంటున్నాడు కదా, మీ ఇంట చేయబోతున్న ప్రతి ప్రయత్నములో కూడా సంతోషాన్ని మీరు చూడబోతున్నారు. మీ బిడ్డలు ఉద్యోగ విషయంలో, మీ యొక్క వివాహ విషయాలలో, మీ యొక్క ఇంటి యొక్క ప్రతి ప్రయత్నం, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యములు మనం చదువుకుంటున్నాము కదా, ప్రతి ప్రయత్నములో కూడా సంతోషాన్ని ఆత్మదేవుడు అనుగ్రహిస్తాడు. ఒకవేళ భయపడి నీ కార్యక్రమాలు ఆపుకున్నారేమో, దేవుడు అంటున్నాడు కదా, భయపడవద్దు, నిరాశ చెందవద్దు, కృంగిపోవద్దు. ధైర్యంగా ప్రభు యందు విశ్వాసం ఉంచి మీరు ముందుకు కొనసాగండి. మీ కుటుంబ కార్యాలన్నీ కూడా నీ ఇంట మీరు చేయబోతున్న ప్రతి ప్రయత్నము కూడా ఆశీర్వాదకరంగా జరగబోతుంది.